News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈరోజు దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో బత్తుల రాజమ్మ అనే వ్యక్తి దగ్గర ఇరవై మూడు మద్యం బాటిల్ పట్టుకున్నట్లు ఎస్సై సంపత్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు గంగదేవిపల్లిలో అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఒక మహిళని ఉత్తర రాజ్యం ఆమెని ఈరోజు కస్టడీ తీసుకోవడం జరిగింది. ఆమె వద్ద నుంచి మేము ఇల్లీగల్గా అమ్ముతున్న అక్రమ మద్యాన్ని ఇరవై మూడు బాటిల్స్ సీజ్ చేసి దాన్ని సేకరించి అందరి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మండలం గ్రామ మండలంలో ఉన్న గ్రామ ప్రజలను తెలియజేస్తుండగా, మీ గ్రామాల్లో ఎటువంటి ఏదైనా సరే ఇల్లీగల్ లిక్కర్ ఎవరైనా అమ్ముతున్నారా, ఏదైనా ఇల్లీగల్ కార్యాలు జరుగుతున్నారా, పోలీసు వారి దృష్టికి తీసుకొచ్చినా మేము దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఇందు ముఖం మేము తెలియజేసుకుంటున్నాము.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.